గోనెగండ్ల గ్రామంలో దశమి మహోత్సవం సందర్భంగా గ్రామంలో అభివృద్ధి పనులు సర్పంచ్ పూజారి హైమవతి, అడ్వకేట్ చంద్రశేఖర్. గోనెగండ్ల గ్రామంలో వెలసిన శ్రీ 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 ఆది చింతలాముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి మహోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ సర్పంచ్ పూజారి హైమవతి, అడ్వకేట్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో గ్రామంలో అస్తవ్యస్తంగా ఉన్న రోడ్లను గ్రావెల్తో ఫిల్లింగ్ చేసి రోలర్ తిప్పి ప్రజలకు సౌకర్యవంతంగా చేయడం జరిగింది. గ్రామంలో పలుచోట్ల అభివృద్ధి పనులు చేపట్టారు. అలాగే ధనబండ వీధికి పైప్ లైన్, గ్రావెల్ రోడ్డుకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో టిడిపి మండల కన్వీనర్ డాక్టర్ తిరుపతయ్య నాయుడు, టిడిపి గ్రామ అధ్యక్షుడు మహల్ రహమతుల్లా, ఎన్వి బాబు నాయుడు, అడ్వకేట్ పోలకల్ వెంకటేశ్వర్లు, దరగల మాబు, టామాట హుసేన్, షేక్ షావలి, రజబ్ మరియు పిఆర్ఏ శంకర్, సచివాలయం సిబ్బంది, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.